వచ్చేసాడు తలుపు తీరిగా ధారడి గోకుంటూ నుంచున్నావు ఈ సామాన్లు అన్ని తినాలిరా పట్టుకో స్కూటర్ పట్టుకో నాన్న నువ్వు రాసి సామాన్లన్నీ తీసుకొచ్చేసాను వింటున్నావా ఎక్కడ పోయి అరగంటలో వస్తానని చెప్పి వెళ్ళావుగా నేను ఎంత కష్టపడి వచ్చానో తెలుసా నీకు ఆకులు చెప్పాడా నాకు అర్థమైంది నువ్వు వెళ్ళి చేదించగా చేతులు కట్టుకుని పట్టించు అన్నం తీసుకెళ్ళు సరే సరే వెళ్ళి ఉమ్మేసిరాటి నిండా తోడబాగులు వేసుకుని తింటున్నావు అన్నంలో ఉమ్మే గలం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పట్టించు పాత్ర తీసుకో నాన్న స్నానం చేశారా ఏమిటో వాసన ఐదు వందల ముప్పై రెండు రూపాయలు చెల్లరా అక్కడ వచ్చే ధరలో ఆకలి వేస్తే మింగేసాం చాలా అదంతా తర్వాత రసీదా ముప్పై రెండు రూపాయలు చెల్లరా పట్టుకో మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నావే రసీద్రా నేను పనిలో ఉన్నాను కదా నువ్వు చేస్తున్న పని నేను చూస్తున్నా గానీ ఈ పాలకులు పేరు శాస్త్ర పేరు రిపేర్ కాకూడదు అర్థం కాదే నీకు లెక్కల కోసం చంపుకు తింటాడు కాస్త నోరు మూసుకుంటావా అదంతా ఏం కాదు పెప్పలంలో వేసేవి ఏదిరా ఏమైంది ఇటు వచ్చింది ఈత కొడుతుంది ఇప్పుడు ఎదట్రా ముఖ్యం ఎలా బయటకు తీస్తాం చేపలు పట్టే వాళ్ళు ఎవరన్నా పిలుచుకున్నానా గరిటెందుకోగా గరిటె

గొప్పగా ఉంది ఏమయ్యా మా మనవరాలి పెళ్లికి మీ నాన్నదే వంట ఇతనితో ఏమిటో చెప్పేది చూడు చిన్న చిన్నచాపన పెద్ద చేపని పట్టాలి అదండి శుభ శుభం ఎంత బాగుంది ఎంత బాగుంది ఏమిటి ఏదో తడిముక్కుంటున్నారు వింట్రుకలా ఉంటేను కళ్ళతో ఏమైనట్టు నిజం చెప్పేసి ఒక్క మాట విందరా అందరూ తృప్తిగా తింటున్నారు నువ్వు నోరు మిదిపావంటే లేని కొని గొడవలు అది కాదు నాన్న అందరూ చేపా చేపా అంటున్నారు వాళ్ళు చేప అనేది ఇంగ్లీష్ మాట నా కళ్ళ ముందు పెరిగి నాకే నీతులు చెబుతున్నావే తగ్గరా ఏది ఏమిటి తంబుల పెట్టే నాకేం తెలుసు నీ చేతికేగా ఇచ్చాను ఓహో చాలా బాగుంది అన్నిటికి నేను దొరికానా నీ తంబులు పెట్టి దప్పలంలో వేసేశాను చాలా మరి నువ్వు సిస్టలైన సీమ్ మిరపకాయ నేను మిరపకాయ అయితే నువ్వేమిటి పోగా అల్లం నువ్వు సొంటి దేవుడి దగ్గర శాస్తి చేశాడులే నువ్వు పెద్ద భక్తుడివి భగవంతుడు నాకు శాస్తి చేశాడు పోరా నేనే ముగ్గులన్నీ వేశాను ఎంచక్క నేనే వేసాను చూడ చాలా బాగున్నాయి వాకిట్లు వాటి మీద నేను స్కూటర్ నడిపాను సారీ పర్వాలేదు నేనిక్కడ కుక్కుని పాలకులు పేరు శాస్త్రి గారు తెలుసుగా తెలియదే ఇక్కడ తాంబూలం పెట్టి వెతుకుంటూ ముసలాయన ఉంచున్నారే ఆయన పెద్ద ఓహో చక్కని పేరు పాలకులు అనుకుంటాను అవును పెట్టేశారు మన భాష మనకు తెలియదా నాది పాలకొల్లే పాలకుల్లా కాదు పాలకులు అంటే పాలకులు కాదు దగ్గరలో జీళ్ల కుక్క గ్రహం రామో కుక్కు మీరు కుక్కు పోయింది కుగ్రామం నాన్నా ఇలా రండి పాలకులు పేరు శాస్త్రి గారు కమిషనర్ శాస్త్రి నీ వెతుకుతున్నా నువ్వు ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటావు తాంబూలు పెట్టి కనపడలేదన్నావు ముందు ముందు చెప్పాను తాళాలు పట్టుకో గాని కేసర పౌడర్ తగ్మంది రూమ్ లాక్ చేయకుండా వచ్చేశాను నువ్వు వెళ్ళి తాళం ఈ తాంబూలం బట్టి నేను వెతుకుంటాలే నువ్వు వెళ్ళు అది కాదు నువ్వు ను భగవంతుడు నీకు శాస్తి చేశాడు అల్లరి చూడు చీచి సుందరివి కాదు నువ్వు తొంగ సుందరివి వెళ్ళకు ఆగు నేనే వెళ్ళను ఇది మా నాన్నదే కదా నా మాట కాస్త వినండి ఎందుకు వినాలి నాకు అప్పుడే సందేహం అందుకనే నా దగ్గర పగలబోయావు

ఏమైంది బామ్మాడుగుతాయి నా ముగ్గులు ముగ్గులేస్తుంటేను సిగ్గు లేకుండా వచ్చి చేయి ఆ ఇదిగో అలా నేను చేయి చేయబట్టుకోలేదు ఎప్పుడూ మాట్లాడుకోండి ఏమైంది నా మన చేయి పట్టుకున్నాడు వాడు ఎప్పుడు అలాంటి తప్పు చేయడు వాడిని అడిగి చూడవయ్యా నా కలారూసాను చేయి పట్టుకున్నావా నీ తాంబూలం పెట్టి నాకు అనవసరం చేయి పట్టుకున్నావా నేను చెప్పేది కాస్త విను సమాధానం చెప్పు చేయి పట్టుకుందావా అవును పట్టుకున్నానండి కావేశారా నీకోసం ఎదురు చూస్తున్న ఆవయారా నీ లిస్టే చదువుతున్నాను చాలా పెద్ద లిస్టే ఆ ఆ లిస్ట్ లో ఫస్ట్ పీచు మిఠాయి ఒరే వామన కాస్త నోరు మూసుకుంటావు నువ్వు చాలా సామాన్లు కొనవలసి ఉంది అన్నిటికంటే ముందు పీచు మిఠాయి ఇంకా చాలానా చక్కెర ఒక కిలో పామాలు టిన్ను చింతపండు రెండు కిలోలు పెసరపప్పు అర కిలో విన్నారా ఇది ఇంటికి అవసరమైన కూడా ఉంది ఇది కాస్త చూడు చూడ్డానికి ఏముంది బండి ఏమయ్యా కామేశ్వర ఇక మీద లిస్ట్ అంతా నువ్వు చూసుకోవడం బెటర్ పది సంవత్సరాలు ఇప్పుడు కొత్తగా ఏంటి ఏమిటింత పొడుగ్గా ఉంది పసుపు పొడి నాలుగు కిలోలు బాదం పప్పు రెండు కిలో హెయిర్ ఫ్రీ అర డజన్ అర కిలో ప్లస్ రెండు కిలోలు ఉప్పు రెండు కిలో ప్లస్ రెండు కిలోలు ఏ ప్లస్ టూ లా ఉంది సరేనయ్యా పూర్వంలాగా కిలో తో కిలో తోలు రోజులు గడవగా నువ్వు ఇద్దరే ఇప్పుడు కుటుంబం ప్లస్ టూ అయింది కదా ఏ కుటుంబం మీ అత్తగారు వచ్చారయ్యా మీ వచ్చారయ్యాన్ని కొడుకు వెళ్ళారు నాకేం తెలుసు అత్తవరయ్యా అత్తగారు బామ్మ ఇది ఏమిటి అత్తగారు అమ్మ మామగారు తాతాను పామ్ ఇప్పు అర్ధమైందా నీకు త్రిపుర సుందరి బామ్మ దొంగ బామ్మ ఆవిడ వచ్చిన అకౌంట్ లో అడిగితే ఎవడమేనా తెలుసుకోవద్దా ఇది ఎవరికాంచుకుంటావు ఇదంతా వాళ్ళ మనవరాలు చేపట్టుకోవడానికి ముందే ఆలోచించుకుని హద్దు మీరు నెట్టున్నా హద్దరలేదు నేను చెయ్యి పట్టుకున్నానని ఎవరు చెప్పారు ఆ బామే చెప్పింది అందరితో చెప్పుకు తిరుగుతుందో దొంగముండీ వదిలే వదిలేదు అటు ఇటు తేల్చేస్తాను నువ్వు చూడ తీసుకెళ్ళి నాన్న జాగ్రత్తగా ఎక్కించుకుని త్రిపుర సుందర ఇంటికి పీచు మిఠాయి కర్పిస్తే ఇలాగా ఎప్పుడు చూసేలా పీచుమిటాయి పో త్రిపుర సుందరికి వచ్చేసాయి ఆ రోజు అందరి ముందు దెబ్బలు తినిపించింది కాకుండా ఇప్పుడు ఉప్పు రెండు కిలో ఉంటా బామ్మ బామ్మ గుండు పగల కొడతా నేను కూడా రావడనా ఎవరండి ఇంట్లో

రండి నేను రాను నా బ్యాగ్ వెళ్ళండి పర్వాలేదు రండి ఇప్పుడే కాఫీ పడుకున్నావు కాఫీ చేసి ఉంటారా ఫ్రెష్ కాఫీ పొడే నాలుగు కిలోలేనా అవును తెలుసు లిస్ట్ లో ఉంది ఇదిగో అంగ వస్త్రంలో జరిగేలా చివరి ఉంది చూసావా ఏమిటా నవ్వు గడ్డ లేదు నీకు మా ఇంటి అకౌంట్ లో మీ ఇంటి కదా సామాన్ కొంటారా తప్పే కానీ బామ్మ ఏం చెప్పిందో తెలుసా పెళ్ళయ్యాక ఎట్లాగో ఉప్పు పప్పు అన్ని మీరేగా తీసుకురాబోయేది అవి ఇప్పుడే తీసుకొస్తే ఏమిటి తప్పు అంది ఎవరికి పెళ్లి నాకా నీకా నీకు నాకురా ఎవరా అన్నది బామ్మ బామ్మంతకలయ్యా బామ్మ చెబితే నమ్మేడివే ఆలోచించక్కర్లా గజ్జల కూరలా ఎదిగవు ఆ స్తంభంలో సగం ఉన్నావు నీ బుర్రలో ఏమైనా ఉందా ఇలా చూడు నువ్వు అందంగా ఉన్నావు కాదన్ను అందుకని చెయ్యి పట్టుకుంటే పెళ్ళేనా వంట చేసేప్పుడు ఎప్పుడు గోకుంటూ పొట్టి వధ నాతో ఉంటాడు తెలుసా వాడు చేయి డైలీగా పట్టుకుంటాను అంతకని వాడి పెళ్లి చేసుకోగలనా ఈశ్వరా పిలిచావా మిమ్మల్ని కాదు పేడుకొండలేవాడా చూడండి నీకు నాకు పెళ్ళని బామ్మ చెప్పింది బదులు తోపట్టు లేనా దాదా మరి వచ్చే భద్రం తోపట్టువా చూడండి నాతో మరి ఇంకేం మాట్లాడుకుంటే వెళ్లిపోండి నీతో నాకెవటి మాటలు వెళ్ళిపోతున్నాయ్ దయకుంటే నిలబడకంటే వెళ్ళిపోండి ఎవరె ఇప్పుడు ఇప్పుడేమి కాని దానికి ఎందుకు కొడుతున్నట్టు ఎందుకు ఏడుస్తున్నాను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు విషయం తాగి వస్తాను ఓహో ఈ బెదురుింపులేమో మన దగ్గర జలవా బెదిరింపే కాదు విషం ఇంక నువ్వు వస్తా విషం డే